హాయ్ అండి, welcome to Annapurni talks. చాలా చాలా thanks అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలానే వీడియోస్ కూడా చూస్తున్నారు, అలానే ప్లీజ్ లైక్ కూడా చేయండి. ఇవాళ రాగి స్ప్రౌట్స్తో మంచిగా అట్టు వేసుకుందామండి. చాలా చాలా healthy, అలానే చాలా చాలా tasty గా ఉంటుందన్నమాట. చాలా healthy పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. ఇలాగా నేను నానపెట్టిన రాగులు ఇలా మూట కట్టి పెట్టానండి. ఇలా స్ప్రౌట్స్ వచ్చినాయి మంచిగా, భలే బాగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకుందాము. ఇలా మంచిగా ఒకరోజు ఇలా మూట కట్టేసి నీళ్ళు చల్లేసి పెట్టేస్తే మంచిగా మనకి ఇలా మొలకలు వచ్చేసినాయండి. ఏవైనా సరే ఇలా మొలకలు ఎత్తిన తర్వాత తింటే చాలా చాలా ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక పచ్చిమిర్చి, అలానే తగినంత సాల్టు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయని ముక్కలుగా చేసేసి వేసేస్తున్నాను. అలానే మిగతా ఈ స్ప్రౌట్స్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసుకొని మంచిగా మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈ అట్టుకి ఇంకా పెరుగు కూడా వేయాలండి. నేను ఒక టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను. ఫుల్గా టూ స్పూన్స్ వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి మంచిగా. చూశారు కదా, ఈ విధంగా మనకి దోశ పిండిలాగా మంచిగా మనం గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదంతా కూడా ఈ స్ప్రౌట్స్ స్మెల్, అలానే పచ్చిమిర్చి జీలకర్ర వేసాం కదా, మంచి స్మెల్ వస్తుందండి అప్పుడే. అది దీంట్లో ఒక నాలుగు స్పూన్లు నేను రైస్ పిండి వేసాను. ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ క్వాంటిటీకి మాత్రం. కొంచెం ఎక్కువ అనుకోండి, మళ్ళీ మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత మంచిగా ఉండలు అవి ఏమీ లేకుండా మంచిగా స్మూత్గా అయ్యేంత వరకు మనం ఇలా మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంచిగా ఒక దోశ రేకు పెట్టేసి నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకొని ఇలాగా ఒక రెండు గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. మరీ తిక్కుగా ఉంటే బాగోదు. ఇలా వేసుకొని మంచిగా అట్టు ఎలా ఉంటుందో అలాగా మనం రౌండ్గా చేసేసుకుంటే సరిపోతుంది. మరి పలసగా వేసుకుంటే ఇది రాదు, చిరిగిపోతుంది. అందుకని ఇలా వేసుకొని మనం సైడ్స్లో మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని దీనిపైనుంచి కొత్తిమీర వేసుకుంటే మంచిగా చాలా చాలా tasty గా ఉంటుంది. ఇలా వేసుకుని మంచిగా దీనిపైనుంచి కూడా కొంచెం నెయ్యి వేసేసుకొని దీన్ని ఇలా ఎర్రగా వచ్చేంత వరకు మనం కాల్చుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒకసారి మనం టర్న్ చేసుకుందాం. చూసారు కదా మంచిగా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి, లేదు ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఇలాగా మంచిగా వేసుకొని ఇంకొకటి కూడా కాల్చుకుందాం. కొంచెం నెయ్యి వేసేసి మళ్ళీ కొంచెం పిండి వేసి అట్టు వేస్తున్నానండి. ఇలా మనం ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటే మధ్య మధ్యలో healthy గా మనకి చాలా ఆరోగ్యానికి మంచిది కదా. పెద్ద పెద్దవాళ్ళైనా పిల్లలైనా చక్కగా ఎంజాయ్ చేస్తారు, ప్రతిసారి ఒకే రకం టిఫిన్ కాకుండా బోర్ కొట్టకుండా. ఇలా కాలిన తర్వాత మనకు మళ్ళీ టర్న్ చేసేసుకొని మనం ఎలాగా ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చండి. మంచిగా ఏదైనా చట్నీ, పల్లీ చట్నీ కానీ లేదా టొమాటో చట్నీ, అల్లం చట్నీ, దేనితోనైనా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని మీరందరూ కూడా తినేసేయండి.